ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సనాతన ధర్మం లోపల ఒక ముఖ్యమైనది. యాక్చువల్లీ ఇప్పుడు భాద్రపద మాసం నడుస్తుంది. దీంట్లో సెకండ్ హాఫ్ ఆఫ్ భాద్రపద మాసంని పితృపక్షం అని అంటారు. అంటే పున్నమి తర్వాత మళ్ళీ అమావాస్య వరకు. ఈ పితృపక్షం లోపల ఉన్న 15 రోజులు చాలా ఇంపార్టెంట్. ముందు వచ్చేదాన్ని ఆశ్వయుజం పితృమాసం అంటారు. ఆర్ పెద్ద పెద్ద అమావాస్య ఆర్ పిత్రమాస్య. తెలంగాణలో సద్దులు ఇలా చేసేసుకుంటుంటారు. బతుకమ్మ పండుగలు అదే అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఈ పితృపక్షం అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ అంటే ఏంటి, చాలా వరకు తెలియదు ఇది. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఈ పితృపక్షము ఇదన్నీ అది నమ్మకం అనుకోండి, సనాతన ధర్మం అనుకోండి, ఏదైనా అనుకోండి, దీని లోపల ఒక నిజం ఏంటి అని అంటే చనిపోయిన వాళ్ళందరి ఆత్మలు ఎక్కడో దగ్గర ఉంటాయి అని ఒక విశ్వాసం ఉంది హిందూ ఆచారాల ప్రకారము. Even other religions also spirits అని నమ్ముతుంటారు కొంతమంది. బట్ అవి పక్కన పెడితే మన హిందూ ధర్మం లోపల, సనాతన ధర్మం లోపల చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఉంటాయి. ఇప్పుడు జనరల్గా ప్రతి సంవత్సరము తద్దినం అని పెడతారు. అంటే అతను చనిపోయిన ఆరు ఆమె చనిపోయిన సంవత్సరం తర్వాత ప్రతి సంవత్సరం అదే తిథికి తద్దినం అని పెడతారు. నమ్మకం ఏంటంటే ఆ రోజు వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరైతే పూజలు చేస్తున్నారో, ఈ తద్దినం పెడుతున్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఆశీర్వదిస్తుంటారని. ఈ పితృపక్షం యొక్క ఇంపార్టెంట్, తద్దినానికి పితృపక్షానికి తేడా ఏంటి అంటే, తద్దినం అనేది సంవత్సరానికి ఒకసారి పెడతారు. అది ఒక పర్టికులర్ పర్సన్కి పెడతారు, తల్లి తండ్రి ఎవరికైనా కానీ. ఈ పితృపక్షం లోపల ఏంటి అని అంటే తల్లిదండ్రులతో పాటు చనిపోయిన వాళ్ళ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రేయర్స్ చేస్తారు, వాళ్ళ పూజలు చేసి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈ ఆశీర్వాదాలు తీసుకునే పద్ధతిని తర్పణాలు వదలడం అంటారు. ఈ తర్పణాలు ఎందుకు వదులుతారంటే, తర్పణం అంటే నార్మల్గా నువ్వులతో తర్పణం వదులుతారు. చాలా వరకు తిలోదకాలు అని మనం ఒక పదం వాడుతుంటాం. తిలోదకాలు అంటే అది మనది, మన ఏదైనా ఒక వస్తువు వదులుకోవడం అని చెప్పడం. తిలోదకాలు ఇస్తుండ్రు అంటే వస్తువు వదులుకోవడం అని. ఇక్కడ తిలోదకాలు పెద్దలకు ఇస్తున్నారు అంటే ఏంటి అంటే మన ఏదైతే రుణము అనేది ఉందో ఆ రుణాన్ని మనం వదిలించేసుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక విధమైన రుణం ఉంటుంది. చాలామంది పెద్దలకి, పూర్వీకులకి ఏదో విధంగా మనం రుణపడి ఉంటాము, మనము మన ఫ్యామిలీ మెంబర్స్. సో ఈ తిలోదకాలతోని ఆ రుణము అనేది తీర్చుకుంటున్నామని ఒక నమ్మకము.